Ongole సంతపేటలోని శివం శరణాలయంలో కూచిపూడి నాట్యంలో అద్భుత ప్రతిభ కనపరిచిన చిన్నారి జ్ఞానశ్రీకి అభినందిస్తూ శివం ఫౌండేషన్ ఆధ్వర్యంలో జ్ఞాపికతో సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ongole నగరాభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారెల సుబ్బారావు మాట్లాడుతూ, ongole వాస్తవ్యులు ఆళ్ళ హరికృష్ణ సుప్రజ దంపతుల చిన్న కుమార్తె జ్ఞానశ్రీ చిన్నతనంలోనే కూచిపూడి నృత్యంలో Natyamayuri award, Oscar book of world record, national Balaratna award, national Natyaratna award, little champ academy of India వారి సరస్వతి నటరాజ అవార్డులు పొందిన జ్ఞానశ్రీకి పలువురు ప్రముఖులు ఈ సందర్భంగా అభినందించడం జరిగింది. Dance teacher doctor Pavani Chaitanya Sivasai Natyalayam వారు గత 2 సంవత్సరాల నుంచి జ్ఞానశ్రీకి కూచిపూడి నృత్యంలో శిక్షణ ఇచ్చారని తెలిపారు. శివం ఫౌండేషన్ చైర్మన్ గొల్లపూడి శ్రీహరి మాట్లాడుతూ, చదువుతో పాటు కూచిపూడి నృత్యంలో కూడా ఉన్నత స్థితికి రావాలని కోరారు. ఈ సందర్భంగా శివం శరణాలయంలో వృద్ధులకు పండ్లు, కాయలు, భోజనం, నగరంలోని పేదలకు 300 మందికి అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానశ్రీ బంధుమిత్రులతో పాటు మల్లవరపు శ్రీనివాసరావు చౌదరి, సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉండు ఉండు ఉండు, ఒక్క నిమిషం ఉండు.
చేస్తాను చూడండి. దగ్గర రండి అమ్మ మీరు.
అందరు సీరియస్గా ఉన్నారు, కొంచెం నవ్వుతాం.
మీరు ఎంత సీరియస్గా ఉందని చూడండి.
స్మైల్.
మా నవ్వించు మా నువ్వు.
స్మైల్ ఇవ్వండి.
నవ్వమ్మ.
చిన్న ముక్క పెట్టించు.
తర్వాత.
కట్ చేయి, ఇంకా కట్ చేయి, నాలుగు ముక్కలు కట్ చేయి. ముందు ఎదిగి. ఏం కాదు నవ్వురు. అంటే నేను మీ మొక్కనే చేతి పెట్టించు,
మమ్మీకి పెట్టు.
అడక్క పెట్టించు.
వాళ్ళక్క పెట్టేసి చిన్న ముక్క పెట్టేసారు.
అంత షుగర్ పెట్టు, దానికి షుగర్ పెట్టు అంత దానికి దగ్గు రాకుండా ఉంది.
వాళ్ళ అమ్మమ్మ కూడా ఆయన నోట్లో పెట్టేసి క్రీమ్ లేకుండా క్రీమ్ లేకుండా పెట్టేసి, క్రీమ్ లేకుండా పెట్టేసి.
సార్ ఫోన్ వచ్చింది సార్.
ఎక్కువ వచ్చేది
హలో అమ్మా. వద్దంట్లే అమ్మా.
పడిపోయింది.
నీకోసం వెయిటింగ్.
బుజ్జి రారు కక్కు పెట్టు,
అడ్డం పోకు, అడ్డం పోకు, తర్వాత తీసు అడ్డం పోకు. అంత అయిపోయింది.
అదిగో పో పెట్టు,
ఆ అమ్మాయికి వద్దులు ఎక్కువ, మా అమ్మాయికి ఎక్కువ వద్దులే,
అట్లా పో అయింది.
రానా అమ్మా.
అమ్మాయికి ఎక్కువ
మా అమ్మాయి కంటే ఎక్కువ పెట్టబాకు.
కట్ చేయి, కట్ చేయి.
అంకుల్కి పెట్టి
ఫ్యాన్ బాయ్ ఫ్యాన్ కట్ చేయి.
ఒక పక్క నాయనమ్మ ఒక అమ్మమ్మ ఇద్దరు ఉన్నారు అది కాదు. ఒక్క ఫోటో తీసుకుంటాం మేడం. నాయనమ్మ ఒక పక్క అమ్మమ్మ ఒక పక్క ఉంటే మేము ఫోటో తీసుకుంటాం.
కట్ చేసి పెద్దోళ్ళ తల మొక్క
వేసుకో. తాతకు నోట్లో పెట్టమ్మా.
పక్కన
నువ్వు ఉండు.
తీసుకో. వెనక్కి ఇటు బాబు తీసుకోండి, బాబు తీసుకోండి, తీసుకో.
రమ్మా రన్.
పడతాను. పసిబిడ్డ తీసుకున్నప్పుడు హ్యాపీగా పరిగెత్తి తీసుకోవాల్సింది మరి. తప్పది, తప్పది. పసిబిడ్డ ఆనందంగా తీసుకోవాలి, పరిగెత్తి తినాలి, ఆశీర్వాదాలు ఇవ్వాలి.
టాప్.
అంతే కదమ్మా.
అయిపోయిందా? తీసుకో, చూసుకోండి.
అమ్మాయిని
మీకు చీల్చు,
రండి. వీళ్ళకి ఏం అసలు ఏం వెనకెనక ఉన్నారు ముందు పరిగెత్తి.
కూర్చొని చీల్చు, అవి చీల్చు. నువ్వు నేను చూస్తాను.
దండం పెట్టుకోమ్మా.
దండం పెట్టుకో, మీరు కూడా దండం పెట్టుకోమ్మా.
ఖుషి, ఖుషిలోనే ఉంది చాలా ఖుషి.
పేరు భలే ఉంది.
ఎంత మంచి పేరు పెట్టారు. అమ్మమ్మ లేనిది అమ్మ రాదు, నానమ్మ లేనిది నాన్న రాడు. ఇద్దరు ముఖ్యమే కదా.
శ్రీరంగరంగనాథుని దివ్య రూపమే చూడవే, శ్రీదేవి రంగనాయకి నామం సంతతం పాడవే. శ్రీరంగరంగనాథుని దివ్య రూపమే చూడవే, శ్రీదేవి రంగనాయకి నామం సంతతం పాడవే. నీలవేణిలో నీటి ముత్యాలు, కృష్ణవేణిలో అలల గీతాలు, నీలవేణిలో నీటి ముత్యాలు నీరజాక్షునికి పూలుగా, కృష్ణవేణిలో అలల గీతాలు krishna గీతలే పాడగా. శ్రీరంగ రంగనాథుని దివ్య రూపమే చూడవే, శ్రీదేవి రంగనాయకి నామం సంతతం పాడవే.
గంగను మరపించు ఈ కృష్ణవేణి, వెలుగులు ప్రవహించు తెలుగింటి నాని, పాపాల హరించు పావన జలము, పచ్చగా ఈ నేల పండించు ఫలము, ఈ ఏటి నీటి పాయలే తేట గీతులే పాడగా, సిరులెన్నో పండి ఈ భువి స్వర్గలోకమై మారగా, కళ్ళ కపటమే కానరాని ఈ పల్లె సీమలో శ్రీరంగ రంగనాథుని దివ్య రూపమే చూడవే, శ్రీరంగ రంగనాథుని దివ్య రూపమే చూడవే, శ్రీదేవి రంగనాయకి నామం సంతతం పాడవే,
ఈ పూలు ఈ రసం అవి కూడా
ఇచ్చా ఇచ్చా అందరికి ఇచ్చా అందరు మొత్తం ఇచ్చా.
నువ్వు అడుకో. ఓకే,
ఒక్క సెకండ్ అన్న.
ఫోటో దిగిపో.
ఫోటో దిగట్లేదు.
ఓ ఫోటో దిగు.
అయిపోయిందా?
పాపకి ఇచ్చేసి.
అటువైపు పూలు.
కూచిపూడి నృత్యంలో ప్రతిభ చూపిన ఆళ్ల జ్ఞానశ్రీకి అభినందనలు.
అది
వచ్చాయా నీకు?
సైడ్ నుంచి, సైడ్ నుంచి. ఓకే, వెనక పెట్టు చేతు, వెనక పెట్టు, వెనక పెట్టు.
అయిపోయిందా? తెలియజేస్తాను.
ఓకే.
ఓకే.
మీరు సాంబార్ నువ్వు అటుపండు.
వెనకరా, పక్కరా, కొంచెం పక్కరా అన్న.
బాబు.
ఆ.
మాకు ఆప్తులు ఆళ్ల హరి సుప్రజ దంపతుల ముద్దుల కుమార్తె జ్ఞానశ్రీ కూచిపూడి నృత్యంలో ప్రతిభ సాధించిన సందర్భంగా ఇవాళ ongole సంతపేటలోని శివం శరణాలయంలో జ్ఞానశ్రీకి శివం ఫౌండేషన్ తరఫున అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా చదువులతో పాటు జ్ఞానశ్రీ నృత్యంలో కూడా మంచి స్థాయికి ఎదగాలని శివం ఫౌండేషన్ తరఫున ఆశీర్వదించడం జరిగింది. చాలామంది పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొని జ్ఞానశ్రీని చదువుతో పాటు కూచిపూడి నృత్యంలో మంచి స్థాయికి ఎదగాలని, ఉన్నత స్థితిలో ఎదగాలని ఆశీర్వదించడం జరిగింది. ఈ సందర్భంగా శివం శరణాలయంలోని పెద్దల ద్వారా ఆ అమ్మాయికి షీల్డ్ ఇచ్చి అభినందించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు వృద్ధాశ్రమంలోని వృద్ధులందరికీ పళ్ళు, కాయలు, స్వీట్లు పంపిణీతో పాటు ongole నగరంలో అనాథలు, యాచకులు, పేదలకు 300 మందికి అన్నదానం చేయడం జరిగింది. జ్ఞానశ్రీ భవిష్యత్తులో వాళ్ళ కుటుంబ సభ్యులు ఆశించే విధంగా ఉన్నత స్థితికి ఎదిగి మంచి భవిష్యత్తులో ఉండాలని, 10 మందికి సహాయం చేసిలో ఎదగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ఉన్నాను.